నువ్వు ఎన్ని ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టావు రిషికొండ కట్టనీకే? సిగ్గులే నీకు? ఏ పబ్లిక్ మనీ అంటే ఏం అంత సులభంగా నువ్వు ఖర్చు పెట్టనీకుందా? అంత సులభంగా ఉందా? దాన్ని కట్టి ఏం చేయాలి ఇప్పుడు? దాన్ని రిషికొండను ఏం చేయాలా? దాన్ని సర్వనాశనం, అంతా అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని అంతా చిన్నాభిన్నం చేసి బ్యాంక్రప్ట్ చేసి పారేసి దీన్ని వెళ్ళిపోతీవి నువ్వు. ఇప్పుడు ఎవడు నిన్ను ఫేస్ చేయాలంటే? చంద్రబాబు నాయుడు ఈరోజు మరి పెన్షన్లు, ఈ రోజున్న పెన్షన్లు నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈరోజు ఇచ్చిన పెన్షన్స్ విలువ. అంత వడ్డీలు కట్టనీకే చాలకుండా చేసిపోతావా నువ్వు? అందుకే నేను చెప్తున్నా, ఆయన మామూలుగా దేశద్రోహి అవి ఉంటాయి, ఈయన రాష్ట్రద్రోహి, ఈయన తెలుగు జాతి ద్రోహి, ఈయన జగన్మోహన్ రెడ్డి. సిగ్గులే కొంచెమన్నా. మళ్ళీ ఇప్పుడు పాదయాత్ర చేస్తాడట. నీ పాదయాత్ర చెయ్యి చెయ్యి చెప్తారు జనం చెప్తారు. ముందు ఏ ఏ అప్పులు కట్టు పోయి నువ్వు చేసిన అప్పులన్నీ కట్టి తర్వాత రాపో అంటారు. నీ సొంత సొంత డబ్బులు కట్టుపో అంటారు. అన్నీ డైవర్ట్ చేసి డబ్బులన్నీ రాష్ట్రానికి కేంద్రం నుంచి వచ్చినటివి డైవర్ట్ చేస్తేవి, రాష్ట్రంలో అప్పు తెచ్చినటివి డైవర్ట్ చేస్తేవి, అందరినీ ప్రతి వాళ్ళని నాశనం చేస్తేవి, ఇసుక దొరకకుండా చేస్తేవి. లిక్కర్ అయితే థూ అమ్మ తాగినోడు కూడా ఉమ్మించుకొని పోతుంటే థూ ఏం లిక్కర్ రాని. ఈ రకంగా ప్రతిదీ. ఇంకా రైతులనైతే భయభ్రాంతులకు గురి చేశాడు, ఆక్రమించుకునే పరిస్థితికి తెచ్చాడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద. నీ పాస్బుక్ మీద నీ ఫోటో వేసుకుంటావా? బ్రిటిష్ వాడు మేలవుతాడు, మూడు నామాల రాళ్ళు బాటింది నీ ఫోటో పెట్టి ఆడ కుక్కలు ఉచ్చబోయనీకనా, కాలెత్తి ఉచ్చలు పోస్తే కుక్కలు ఆ ఉచ్చలు పోయినాయి కదా ఇది పెట్టింది రాళ్ళు. సిగ్గులే కొంచెమన్నా. అన్నీ గమనించే కొట్టారు దెబ్బ, పెద్ద దెబ్బ. సరైన ప్లాన్ వేసింటే పులివెందుల్లో ఊడిపోవు. నాకు తెలిసి చెప్తున్నా, నేను ఎప్పుడో చెప్పిన పది సీట్ల కంటే ఎక్కువ రావని, అదే జరిగింది, అదే జరిగింది. ఆనాడు ఎన్టీ రామారావుకు చెప్పాను నేను, ఇరవై ఐదు సీట్ల కంటే ఎక్కువ రావు చూడండి తొంభై నాలుగులో. ఇప్పుడు పది కంటే ఎక్కువ రావని చెప్పిన నా ఇంటర్వ్యూస్ ఛానల్స్లో నేను ఇచ్చినవి మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. మీరు పది కంటే ఎక్కువ రావంటే ఒక్కటి ఎక్కువ వచ్చింది, ఒకటి.
దరిద్రం ఇది శని, అది పట్టినటువంటి రాష్ట్రానికి పట్టిన దయ్యము సైతాను ప్రజలే ఇడిపించారు. అది పోయి ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్లో కూర్చోయింది. కర్ణాటక వాళ్ళకు దరిద్రం తగులుతుంది చూడు, ఆ దయ్యం అడిగితే అది పోతుంది. అందుకే ఆయన తృణమూల్ కాంగ్రెస్ లేక పంపించమని అడుగుతున్నాం మేము అందరం. దరిద్రంగా నాశనం చేసిపోయా రాష్ట్రాన్ని. ఎవడికి బాధ్యత? పాపం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతిదీ పోలవరం కానించి, ప్రాజెక్టుల కానించి, వెల్ఫేర్ స్కీమ్స్ కానించి అన్నీ మొదలు పెట్టుకుంటూ రావాలి. విచ్ఛిన్నమైనవన్నీ కూడా రిపేర్ చేయాలి. ఇప్పుడు భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. ఈయన చేసిన దానికి చీట్స్ వీళ్ళంతా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేరు, ఇతను వేరు. ఆయన ఏదో ఆయన కొడుకొని ఓటేస్తే లాస్ట్కు ఆయన వైఎస్ పేరే ముంచిపోతివి. ఫుల్లుగా కనపడుతుంది కాంగ్రెస్లో చేరేటటువంటిది ఏదో జరుగుతుంది. కాంగ్రెస్ చచ్చిపోయింది. అది ఆంధ్రప్రదేశ్లో మళ్ళా ప్రాణం పోసే ప్రసక్తే లేదు. ఆ పార్టీకి చచ్చింది అది. ఆ కాంగ్రెస్ పార్టీలో చేరితే ఎట్లొచ్చిందా నీకు బుద్ధి? విజయసాయి రెడ్డి నేర్పించినాడా? సోనియా గాంధీ వాళ్ళ నాయనను హెలికాప్టర్లో బాంబు పెట్టి చంపిందని చెప్పినోడు నువ్వు. రిలయన్స్ అధినేతతో కలిసి కుట్ర పన్నిన అనలే. ఈరోజు ఆ కాంగ్రెస్తో చేతులు కలుపుతాడు. నువ్వు చేతులు కలుపుతావో కాళ్ళు కలుపుతావో మాకెందుకు, కానీ ఆ పార్టీ అయితే నా సలహా ఏమనంటే ఆ సచిన పార్టీ కాకుండా తృణమూల్ కాంగ్రెస్లో బెంగాల్లో ఉంది అది, దాంట్లో చేరితే బలి ఉంటుంది. ఎందుకో మమతా బెనర్జీ ఈయనకు కత్తిసాము కట్టెసాము రాళ్ళు రువేది, ఎట్టెట్టా బూతులు క్యాప్చర్ చేసేది, తలకాయలు ఎట్ట బలగొట్టేది ఎవరి అపోనెంట్స్ను, అది బాగా నేర్పిస్తుంది ఆ అమ్మ. ఈ సోనియా గాంధీ ఏం నేర్పిస్తుంది పాపం. చీట్ చేసి లాస్ట్కు ఈ రాష్ట్రాన్ని బర్స్ట్ పట్టించి ఏ డెవలప్మెంట్ లేకుండా అలగనూరు రిజర్వాయర్ తెగిపోతే దొంగ నా కొడుకులు దాన్ని రిపేర్ చేయలేరేమరా నా కొడుకులు. ఆడైతే గోర్కల్లు, ఆ గోర్కల్లు అయితే తెగిపోయి లీకేజీలు అయితే దాన్ని రిపేర్ చేయరేమే, సిగ్గులే.
రోజు అన్ని రంగాలలో నాశనం చేసిపోయినాడు ఈ ఆంధ్రప్రదేశ్ ఈ మహానుభావుడు. అన్నీ చేసి లాస్ట్కు పోయి బెంగళూరు ప్యాలెస్ దాంట్లో ఆ ప్యాలెస్ మొత్తం బయట పెట్టింది నేనే, గుర్తు తెస్తున్నా మీకు నేను. దాదాపుగా పన్నెండేళ్ల కిందట దాన్ని బయట పెట్టింది నేనే. దాంట్లో పోయి దాపెట్టుకున్నాడు. నువ్వు ఆడ దాచి పెట్టుకున్నా లేకుంటే ఇంకా యాడన్నా పోయి వీడికంటే కొంచెము మమతా బెనర్జీ దాంట్లో చేరితే కొంచెం ఆమె నిలబడి ఎవరిని రానియకుండా కట్టెసాము తిప్పుతుందేమో నాకు తెలియదు, కానీ అది మేలవుతుంది.